Hello foodies, welcome to అమ్మమ్మ చేతి గోరుముద్ద. ఈరోజు మనము నెల్లూరు స్టైల్లో cheruvupakela pulusu ఏ విధంగా చేస్తారో చూద్దాము. అట్లానే ఈ కూర అనేది బాలింతలకి చాలా అంటే చాలా పిల్లలకి పాలు రావడానికి ఈ కూరను అనేది తయారు చేసి పెడతారు పెద్దవాళ్ళు. ఇది మా అమ్మమ్మ గారు నాకు కడుక్కోవాలి, ఒలుచుకొని కొంచెం సేపు నీళ్ళల్లో నానబెడితే మట్టి అంతా పోతుంది, బాగుంటాయి, తెల్లగా వస్తాయి. నెక్స్ట్ ఈ కూరలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 మామిడికాయలు, అట్లానే కొంచెం కరివేపాకు. నేను ఈ కూరలో బాలింతలు తింటారు కాబట్టి అండి, ఈ కూరలో నేనేమంటే చింతపండు అనేది స్కిప్ చేస్తున్నాను. పిల్లలకి పాలిస్తున్న తల్లులు బాలింతలు అనేవాళ్ళు చింతపండు తినకూడదు. సో నేను పులుపుకు సరిపడా 2 మామిడి పళ్ళు తీసుకున్నాను, పచ్చి మామిడి పళ్ళు ఇవి వేసుకుంటాను. వేసుకున్నాము టమాటాసు, మామిడికాయలు, అట్లానే ఉల్లిపాయలు ఇవన్నీ చాప్ చేసేసుకున్నాము. ఇవన్నీ ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చెరువు పక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. కడిగి నీట్గా ఉంచుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ కారము. ఇప్పుడు మొత్తం ఇట్లా కలుపుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకుంటే మనకి బాగుంటుంది కూర అనేది. ఇట్లా ఎగరేసుకుంటుంటే మనకి మొత్తం ముక్కలు పడు మామిడికాయ ముక్కలు పులుపుకు సరిపోతాయి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేస్తుంది, బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు నేను తాలింపు గింజలు వేసాను. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాలింతలకి పాలు బాగా పడతాయండి. పిల్లలకి ఇవ్వడానికి సఫిషియంట్ మిల్క్, సరిపడా మిల్క్ అనేది వస్తుంది. వెల్లుల్లి అనేది నూనెలో వేయించుకొని తిన్నా కానీ బాలింతలకి పాలు బాగా పడతాయండి. చాలా బాలింతలు ఈ కరివేపాకు తినడం వల్ల, కరివేపాకు కానీ కరివేపాకు పొడి కానీ తినడం వల్ల బేబీ హెయిర్ అనేది బాగా గ్రో అవుతుందండి. బాగా హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న దాన్ని మనం దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. పులుసు అనేది కొంచెం బాగా మనకి ఎగురుకుపోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం పల్చగా ఉంది కదా, కొంచెం చిక్కగా అవుతుంది. అయిపోయింది చెరువు పక్కల కూర. ఇట్లా ఉంటుందండి. అయిపోతే మొత్తం కొంచెం పైన నూనె తేలుతుంది, చూసారు కదా, ఇట్లా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ పేరు గుర్తుంది కదా, అమ్మమ్మ చేతి గోరుముద్ద.